హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నన్ను కొంతమంది అడుగుతూ ఉన్నారు బంగారం ధరలు తగ్గుతాయా లేదా అనేది. సో మీకోసం అయితే ఒక మంచి రోజు అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. అదేంటంటే ఈ రోజు నుంచి బంగారం ధరలు అనేవి భారీగా తగ్గుతూ ఉన్నాయన్నమాట. ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం ధరలు ఎంతవరకు తగ్గాయి, వెండి ధరలు ఎలా ఉన్నాయి అనేది మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక ఈ అప్డేట్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేసేయండి. అలానే ఈ వీడియోని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే రెగ్యులర్గా gold and silver prices updates కోసం, ఇంకా లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇంకా ప్రెసెంట్ బంగారం ధరలు చూసినట్టయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 66,500 రూపాయలు అయితే ఉంది. అలానే 8 గ్రాముల బంగారం ధర 53,200 రూపాయలు ఉంటే 1 గ్రామ్ బంగారం ధర 6,650 రూపాయలు అయితే ఉంది. ఇంకా స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే 24 క్యారెట్స్ కనుక చూసినట్టయితే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 72,550 రూపాయలు అయితే ఉంది. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలు అనేవి భారీగా తగ్గాయి ఫ్రెండ్స్. ఇంకా మనం వెండి విషయానికి వచ్చినట్టయితే రెండు రాష్ట్రాల్లోని ఈ రోజు 1 కిలో వెండి ధర 89,000 రూపాయలు అయితే ఉందన్నమాట. కొద్ది రోజుల నుంచి చూసినట్టయితే బంగారం మరియు వెండి ధరలు అనేవి ఆకాశాన్ని తాకుతూ ఉంటే ఈ రోజు నుంచి బంగారం మరియు వెండి ధరలు అనేవి భారీగా తగ్గుతూ ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూశారు కదా, ఇదనమాట ఈరోజు బంగారం మరియు వెండి ధరలు. సో మరలా మరొక మంచి యూస్ఫుల్ షేరింగ్తో మేము ముందుకు వచ్చేస్తాను. So friends, thank you so much for watching. Have a great day.